రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు భరోసా కల్పించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, ఆ దిశగానే రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వ సుపరిపాలన కొనసాగుతోందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. ఏలూరు నియోజకవర్గ వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం అట్టహాసంగా కొనసాగింది. ఇందులో భాగంగా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గురువారం ఉదయాన్నే స్వయంగా లబ్ధిదారుల ఇళ్లకు వెళ్లి పెన్షన్ సొమ్ములు అందించారు. ప్రతి ఒక్కరిలో భరోసా నింపారు. స్థానిక ఎనిమిదవ డివిజన్ పరిధిలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే బడేటి చంటికి స్థానిక నాయకులు మారం అను, ఉడా దుర్గాప్రసాద్, దళపతి శ్రీనివాసరాజు, రంభా శ్రీను, షేక్ కరీముల్లా, రెడ్డి జగదీశ్వరరావు, కాసా దుర్గాప్రసాద్, ఓబిలిశెట్టి శ్రావణ్ కుమార్, కౌలూరి చంద్రశేఖర్, ప్రముఖ న్యాయవాది అంబుల వెంకటరమణ తదితరులు పూలవర్షం కురిపిస్తూ ఘనస్వాగతం పలికారు. తొలుత స్థానికంగా ఉన్న రామాలయంలో ఎమ్మెల్యే బడేటి చంటి పూజలు చేశారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరించిన ఆయన అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. పలువురు అర్హులైన వృద్ధులు, వికలాంగులకు సామాజిక పెన్షన్ల సొమ్మును పంపిణీ చేశారు. అలాగే పలువురు నేతలు ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థులకు అందించేందుకు గాను సమకూర్చిన నోటు పుస్తకాలను అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేస్తోందని, అందులో భాగంగా దశలవారీగా హామీలన్నీ అమలు చేస్తున్నామని అన్నారు. గత ఐదేళ్లలో వైసీపీ అస్తవ్యస్త పాలనతో అభివృద్ధి కుంటుపడిందని, తిరిగి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో నడిపేందుకు కూటమి ప్రభుత్వం అహర్నిశలు శ్రమిస్తోందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు మాట్లాడుతూ ఇచ్చిన హామీలో భాగంగా కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ పథకాన్ని ఒకటో తేదీనే ఉదయం ఆరు గంటల నుండి పంపిణీ చేయడం శుభ పరిణామమని అన్నారు. అలాగే స్థానిక ఎమ్మెల్యే బడేటి ఉదయం నుండి ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ తనదైన శైలిలో ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపేందుకు చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నం, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పెద్దబోయిన శివప్రసాద్, టీడీపీ నాయకులు పూజారి నిరంజన్, వంగలపూడి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్ళరు, ఇచ్చేసి వెళ్తారు. కాగితం చూపించుకో, డబ్బు చూపించు. బాగున్నారా అనుకుంటే తీసేస్తాను, మీరు ప్రైవేట్గా చేసుకోవచ్చు. లీక్ అవుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఒకటో తారీఖే ఇంటి వద్ద పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పారు. మరి రెండో నెల కూడా అందరికీ ఇంటి వద్ద వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజా నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పారు. ఎందుకనంటే ఎలక్షన్ ముందు ఏదైతే ప్రజల్లోకి తిరిగి ఒక మాట ఇచ్చామో ఆ హామీ నిలబెట్టుకుంటున్నాం అనేది ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను చెప్తున్నారు. ప్రజలు చాలా సంతోషపడుతున్నారు. తప్పనిసరిగా కూటమి ఏదైతే అన్నదో అదే విధంగా ఇస్తున్నందుకు వాళ్ళు ఆనందపడుతున్నారు. అలాగే నిదానంగా ఒక్కొక్కటిగా హామీలన్నీ కూడా నెరవేరుస్తారన్న నమ్మకం వాళ్ళలో ఉంది. తప్పనిసరిగా ఏదైతే ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ఏదైతే గ్యాస్ బండ్లు మూడు ఇవ్వడం జరుగుతుంది అనేది అవన్నీ కూడా ఆన్లైన్లో ఆగస్టు పదిహేను తర్వాత అన్నీ కూడా జరుగుతాయి. ఒక్కో దానికి ఒక్కొక్క ఆన్లైన్ సిస్టమ్ పెట్టారు. దాన్ని అందరికీ కూడా వివరించడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలు ఏ విధంగా బయటకు వచ్చి తిరుగుతున్నారు అనేది, ఎందుకంటే అభివృద్ధి విషయంలో పూర్తిగా కుంటుపడిపోయింది. దాన్ని ఒక్కొక్కటిగా లైన్ చేసుకుంటూ అహర్నిశలు చంద్రబాబు నాయుడు గారు నిన్న ఆయన నేను కలవటం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఎనిమిదిన్నర దాకా, అంటే మేము వచ్చిన తర్వాత సుమారు యాభై మంది ఉన్నారు, నేను వచ్చేసరికి ఎనిమిదిన్నర అయితే సుమారు పదకొండింటి వరకు కూడా ఆయన ప్రజా సంక్షేమం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసమే పాటుపడుతున్నారు. ఆయన ఈ వయసులో కూడా ప్రజా సంక్షేమం కోసం ఏదే విధంగా అయితే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పాటుపడుతున్నాయి, మనమందరం కూడా వాళ్ళకి సహకరించవలసిన బాధ్యత మనం ఉంది. రానున్న రోజుల్లో రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు అంతటా కూడా భరోసాగా చంద్రబాబు నాయుడు గారి మీద వదిలి మనం అందరం కూడా స్వేచ్ఛగా బతకచ్చని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజున ఏలూరు శాసనసభ్యులు వారు మరి బడేటి చంటి గారు ఉదయం ఐదున్నరకి అన్ని డివిజన్లో పర్యటన చేస్తూ మరి పెన్షన్లు సంక్రమ సక్రమంగా అందుతున్నాయా లేదా అని చెప్పేసి ఆయన పర్యవేక్షిస్తూ మరి ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు సుమారు పదహారు నుంచి పద్దెనిమిది గంటలు ప్రజలకి అనుకూలంగా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ మరి అభివృద్ధే కాకుండా ప్రజలకు వచ్చేటువంటి ప్రతి సమస్యను కూడా కళ్ళారా చూస్తూ తెలుసుకొని మరి ప్రభుత్వం ద్వారా కానివ్వండి, ఆయన సొంత ఖర్చుల ద్వారా కానివ్వండి, ఏలూరు కార్పొరేషన్ ద్వారా కానివ్వండి, ఆయన అందరి అవసరాలు తీరుస్తున్నారు, అందుబాటులో ఉంటున్నారు. మరి అట్లాగే ఈ పెన్షన్ల విషయానికి వస్తే ఏలూరులో ఉన్నటువంటి ముప్పై వేల పెన్షన్లు కూడా మరి గౌరవ మేయర్ గారు, గౌరవ శాసనసభ్యుల వారి ఆదేశాల మేరకు మరి కార్పొరేషన్లో ఉన్నటువంటి ప్రతి సిబ్బందిని కూడా అలర్ట్ చేసి మనకి ఏలూరు సచివాలయంలో ఉన్నటువంటి ఆరు వందల మంది సెక్రటరీస్ని అట్లాగే నోడల్ ఆఫీసర్లని నలభై ఏడు మందిని వేసి ఉదయం ఐదున్నర కాడి నుంచి సాయంత్రం నాలుగున్నర లోపల అందరికీ పెన్షన్లు అందజేయాలని చెప్పేసి ప్రతిరోజు కూడా జూన్ జూమ్ కాన్ఫరెన్సు అట్లాగే మీటింగ్లు పెట్టి ఇవాళ పంపిణీ కార్యక్రమం సక్సెస్ అవ్వాలని చెప్పేసి ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏలూరు నగరపాలక సంస్థ జరుపుతున్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.